శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయము రెండవ శ్లోకము. భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరశో మయా త్వతః కమలపత్రాక్ష మహాత్మ్యమపి చావ్యయం. దేవుని జనన మరణాలను గురించి వివరముగా నీ నుండి విన్నాను. నీ అవ్యయమైన మహిమలను అనుభూతము చేసుకొన్నాను. అర్జునుడు ఆనందముతో శ్రీకృష్ణ భగవానుని కమలపత్రాక్ష, శ్రీకృష్ణుని కన్నులు కమలదళాలుగా గోచరిస్తాయని సంబోధించాడు. ఎందుకంటే కడచిన అధ్యాయములో శ్రీకృష్ణుడు అహం కృష్ణస్య జగతః ప్రభవః ప్రళయస్తథా, నేనే ఈ సమస్త భౌతిక సృష్టి యొక్క ఉత్పత్తి విలయాలకు కారణము అని అతనితో చెప్పాడు. అర్జునుడు దీనిని గురించి భగవంతుని నుండి సవిస్తరంగా విన్నాడు. సమస్త ఉత్పత్తి విలయాలకు మూలమైనప్పటికీ శ్రీకృష్ణుడు వాటికి అన్యంగా ఉంటాడని కూడా అర్జునునికి తెలుసు. తొమ్మిదవ అధ్యాయంలో చెప్పబడినట్లుగా భగవంతుడు సర్వవ్యాపి అయిన సర్వత్రా వ్యక్తిగతంగా నిలిచి ఉండడు. ఇదే శ్రీకృష్ణుని అచింత్య విభూతి. దానిని పూర్తిగా అర్థం చేసుకున్నానని అర్జునుడు ఒప్పుకున్నాడు. పదకొండవ అధ్యాయము రెండవ శ్లోకము సంపూర్ణం. అత కృష్ణార్పణం.